Hi guys, welcome to my channel. ఈరోజు ఆలూ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ధనియాలు ధనియాలు కొద్దిసేపు ఇలా వేగనిద్దాం. ఇవి వేగాక జీలకర్ర వేసుకుందాం. ఈ రెండు కొద్దిసేపు వేగనిచ్చాక ఇవి కూడా వేగిన తర్వాత కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఒక రెండు మూడు జీడిపప్పు వేసుకొని కొద్దిగా దూరగా వేయించుకుందాం. ఇవన్నీ వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ పోసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం. కడాయి అయితే హీట్ అయిపోయింది, ఆయిల్ పోసుకుందాం.
ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఒకటి బిర్యానీ ఆకు ఇవి వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఈ కర్రీ చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ పూరీలోకి, అన్నంలోకి, దేంట్లో కన్నా చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ, ఈ పచ్చిమిర్చి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉల్లిగడ్డను అయితే వేయించుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఆలు ముక్కలు వేసుకుందాం. ఇవి కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. కొద్దిసేపు ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆలునైతే మగ్గనియాలి. మూత పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేగనిద్దాం.
ఆలును ఆలు ముక్కల్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం. ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. అల్లం పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకున్నాం కదా, ఈ ఆలు ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడైతే టమాటాలు వేసుకుందాం. కారం రెండు రెండు స్పూన్లు, పసుపు, ఉప్పు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇదంతా కలుపుకొని కొద్దిసేపు ఉప్పు కారం పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఈ టమాటాలు కూడా మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఇప్పుడైతే టమాటా మొత్తం మెత్తగా మగ్గిపోయాయి. కర్రీ గ్రేవీ కోసం కొన్ని వాటర్ అయితే పోసుకుందాం. అంతకుముందు మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకుందాం.
ఈ వాటర్ అంతా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గనిద్దాం. వాటర్ అయితే ఉడికిపోయి కర్రీ మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ధనియాల పౌడరు, గరం మసాలా వేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దాం. అన్నీ మగ్గిపోయాయి. ఇవి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఆలూ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. Bye bye.